దేవుని నామానికి స్తోత్రములు. Khadgam Ministry అనే ఈ ఛానల్ ని వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనములు. గత కొద్ది నెలల పాటుగా మనము తెలుగు బైబిల్ క్విజ్ ని చూసుకుంటూనే ఉన్నాము. ఇప్పుడు బైబిల్ పొడుపు కథల క్విజ్ గురించి మనం తెలుసుకుందాము. మరి ఈ క్విజ్ లో sister Pranitha, sister Mounika, sister Mahi, sister Pinky ఎంతో ఆసక్తితో పార్టిసిపేట్ చేస్తున్నారు. మరి ఈ క్విజ్ లో ఎవరైతే ఎక్కువ క్వశ్చన్స్ చెప్తారో వారే ఈ క్విజ్ కి విన్నర్స్. ఇక ఆలస్యం చేయక క్విజ్ లోనికి మనం వెళదాము. ఫస్ట్ క్వశ్చన్, ఆకాశము నుండి కురిశాను, ఆకలిని తీర్చాను. ఆకాశము నుండి కురిశాను, ఆకలిని తీర్చాను. Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ మన్నా. రిఫరెన్స్ నిర్గమకాండము పదహారవ అధ్యాయము పదమూడవ వచనం నుంచి ముప్పై ఒకటవ వచనము వరకు.
ఈ ఆన్సర్ కరెక్టే సిస్టర్, కానీ మీకు ఈ సందర్భం ఐడియా ఉందా?
ఉంది సిస్టర్.
చెప్పండి.
ఇజ్రాయేలీల ప్రజలు అరణ్యమందు ఉన్నప్పుడు దేవుడు వీరి కొరకు వీరి ఆకలిని తీర్చడానికి ఆకాశం నుంచి మన్నాను కురిపిస్తాడు.
Very good sister, reference answer సందర్భం బాగా ఆలోచించి చెప్పారు. First question sister Mounika is winner. Second question, ఉరికి మరి ఉప్పునయ్యాను. ఉరికి మరి ఉప్పునయ్యాను. Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ లోతు భార్య. రిఫరెన్స్ ఆదికాండము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము.
నాకెందుకో ఈ ఆన్సర్ రాంగ్ అనిపిస్తుంది సిస్టర్.
కరెక్టే సిస్టర్.
లేదు, అక్కడుంది లోతు భార్య కాదు సిస్టర్.
లోతు భార్యనే సిస్టర్.
ఒకసారి ఆలోచించుకొని చెప్పండి.
కరెక్టే sister.
Very good. Second question sister Mahi is winner. Third question, నేను దిండును కాను కానీ తలగడుగా అయ్యాను. నేను దిండును కాను కానీ తలగడగా అయ్యాను. Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ రాయి. రిఫరెన్స్ ఆదికాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పది మరియు పదకొండు వచనము.
ఈ ఆన్సర్ రాంగ్ ఆన్సర్ సిస్టర్. మీరు ఎలా చెప్తున్నారు ఈ ఆన్సర్ కరెక్ట్ అని?
కరెక్టే సిస్టర్.
లేదు సిస్టర్, ఈ ఆన్సర్ రాంగ్.
కరెక్టే సిస్టర్.
నేను రాయి అని కాదు అంటున్నాను, మీరు రాయి అంటున్నారు.
రాయే correct sister.
Very good. Third question sister Pinky is winner. Fourth question, నాకు బలము లేకపోయినా ఆహారము సంపాదించుకుంటా. నాకు బలము లేకపోయినా ఆహారము సంపాదించుకుంటా. Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ చీమలు. రిఫరెన్స్ సామెతల గ్రంథము ఆరవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనములు.
రిఫరెన్స్ పది వరకు సిస్టర్, మీరు ఎలా ఎయిట్ వరకు అనే చెప్తున్నారు?
ఎనిమిది వరకే సిస్టర్.
లేదు సిస్టర్, పది వరకు ఉంది, మీరు ఆలోచించుకొని చెప్పండి ఒకసారి.
లేదు సిస్టర్, ఎనిమిది వరకే sister.
Very good. Fourth question sister Pranitha is winner. Fifth question, పండు తిన్నది వెలివేయబడినది. పండు తిన్నది వెలివేయబడినది. Your time start now.
సిస్టర్?
చెప్పు.
ఆన్సర్ అవ్వ. రిఫరెన్స్ ఆదికాండము మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనము.
Very good. Fifth question sister Mounika is winner. Sixth question, మనిషిని కాదు గాని మాటలతో మోసపరిచాను. మనిషిని కాదు గాని మాటలతో మోసపరిచాను. Your time start now.
Sister?
చెప్పు.
ఆన్సర్ పాము. రిఫరెన్స్ ఆదికాండము మూడవ అధ్యాయము నాలుగవ వచనం నుంచి ఆరవ వచనం వరకు.
ఈ ఆన్సర్ కరెక్ట్ కాదు సిస్టర్, అక్కడుంది సర్పం కాదు.
సర్పమే సిస్టర్.
లేదు సిస్టర్, ఈ ఆన్సర్ రాంగ్. మీరు ఆలోచించుకొని చెప్పండి. మీరేమంటారు సిస్టర్, ఈ ఆన్సర్ రైటా రాంగా?
మేబీ రైటే సిస్టర్.
మీరు సిస్టర్?
రైటే అనుకుంటున్నా సిస్టర్.
వీరిద్దరు రైట్ అంటున్నారు కాబట్టి నేను రైట్ అనే అంటున్నాను. Sixth question sister Mahi is winner. Seventh question, కష్టపడ్డాను ఒకరి కోసం, మాయ చేశారు మరొకరిని ఇచ్చి. కష్టపడ్డాను ఒకరి కోసం, మాయ చేశారు మరొకరిని ఇచ్చి. Your time start now.
Sister?
చెప్పు.
ఆన్సర్ యాకోబు. రిఫరెన్స్ ఆదికాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనం నుంచి ఇరవై మూడవ వచనం వరకు.
ఈ ఆన్సర్ కరెక్ట్ కానీ సిస్టర్, మీకు ఈ సందర్భం ఐడియా ఉందా? చెప్పండి.
యాకోబు రాహేలు కొరకు కొలువు చేస్తే లాబాను మాత్రం లేయానిచ్చి వివాహం చేస్తాడు.
Very good sister, answer reference సందర్భం ఆలోచించి బాగా చెప్పారు. Seventh question sister Pinky is winner. Eighth question, గోడవైపు తిరిగాడు, గొల్లుమని ఏడ్చాడు, ఆయుష్ పొందాడు. గోడవైపు తిరిగాడు, గొల్లుమని ఏడ్చాడు, ఆయుష్ పొందాడు. Your time start now.
Sister?
చెప్పు.
ఆన్సర్ హిజ్కియా. రిఫరెన్స్ రెండవ రాజుల గ్రంథము ఇరవయవ అధ్యాయము ఒకటవ వచనం నుండి ఆరవ వచనం వరకు.
ఈ ఆన్సర్ రైట్ అని మీరు ఎలా అనుకుంటున్నారు సిస్టర్?
రైటే సిస్టర్, హిజ్కియానే సిస్టర్.
లేదు సిస్టర్, అక్కడ రిఫరెన్స్లో వేరేగా ఉంది.
లేదు సిస్టర్, హిజ్కియానే సిస్టర్.
మీరేమంటారు సిస్టర్, ఈ ఆన్సర్ రైటేనా?
కరెక్ట్ అనుకుంటున్నాను sister.
Very good. Eighth question sister Pranitha is winner. Ninth question, తొంగి చూసింది, అవమానపరిచినది, గొడ్రాలైనది. తొంగి చూసినది, అవమానపరిచినది, గొడ్రాలైనది. Your time start now.
Sister?
చెప్పు.
ఆన్సర్ మీకాలు. రిఫరెన్స్ రెండో సమూయేలు గ్రంథము ఆరవ అధ్యాయము ఇరవైవ వచనం నుంచి ఇరవై రెండవ వచనం వరకు.
Very good. Ninth question sister Mounika is winner. Tenth question, ticket కొని మరి కడుపులోనికి వెళ్ళాడు. టికెట్ కొని మరి కడుపులోనికి వెళ్ళాడు. Your time start now.
సిస్టర్, ఆన్సర్ యోనా.
చెప్పు.
రిఫరెన్స్ యోనా గ్రంథము ఒకటవ అధ్యాయము ఒకటవ వచనం నుంచి పదిహేడవ వచనం వరకు.
ఈ ఆన్సర్ కరెక్టే కానీ సిస్టర్, మీకు ఈ ఆన్సర్ సందర్భం ఐడియా ఉందా?
ఉంది సిస్టర్.
చెప్పండి.
దేవుడు ప్రవక్త అయిన యోనాను నీనెవె పట్టణముకు వెళ్ళమన్నప్పుడు యోనా గారు తార్షీషు పట్టణముకు వెళ్ళు ఓడను ఎక్కినందుకు దేవుడు ఈ శిక్షను యోనాకు కలుగజేశాడు.
వెరీ గుడ్ సిస్టర్, సందర్భం ఆలోచించి బాగా చెప్పారు. Tenth question sister Mahi is winner. Eleventh question, నేను మింగుతా దాచుతా కక్కి వేస్తా. నేను మింగుతా దాచుతా కక్కి వేస్తా. Your time start now.
Sister, ఆన్సర్ మత్స్యము.
చెప్పు.
రిఫరెన్స్ యోనా గ్రంథము రెండవ అధ్యాయము మొదటి వచనం నుంచి పదియవ వచనం వరకు.
ఏంటి సిస్టర్ ఈ ఆన్సర్ ఇలా చెప్పారు? ఈ ఆన్సర్ రాంగ్ ఆన్సర్.
కరెక్టే సిస్టర్.
మీరు చెప్పండి సిస్టర్, ఈ ఆన్సర్ రైటేనా?
కరెక్టే సిస్టర్.
మీరు చెప్పండి సిస్టర్.
కరెక్టే sister.
Very good. Eleventh question sister Pinky is winner. Twelfth question, ప్రయాణించాను మోకరించాను నీళ్లు త్రాగాను. ప్రయాణించాను మోకరించాను నీళ్లు త్రాగాను. Your time start now.
Sister, ఆన్సర్ ఒంటెలు.
చెప్పు.
రిఫరెన్స్ ఆదికాండము ఇరవై నాలుగవ అధ్యాయము ఒకటో వచనం నుండి పద్నాలుగవ వచనం వరకు.
Very good. Twelfth question sister Pranitha is winner. చూసారు కదా బైబిల్ పొడుపు కథల క్విజ్. మరి ఒక వీడియోలో మరి ఒక క్విజ్ తో మరలా కలుసుకుందాము. మరి ఈ క్విజ్ లో ఎంతో ఆసక్తితో పార్టిసిపేట్ చేసిన Khadgam Ministry కిడ్స్ ని దేవుడు దీవించాలని ప్రార్థించండి. మీ అందరికీ మా వందనములు. దేవుని నామానికి స్తోత్రములు. Khadgam Ministry అనే ఈ ఛానల్ ని వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనములు. ఈ ఛానల్లో బైబిల్ కి సంబంధించి ఎంతో విలువైన మెసేజెస్ వస్తూనే ఉన్నాయి కాబట్టి ఈ ఛానల్ ని చూస్తూనే ఉండండి. ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
అందరికీ వందనములు. Khadgam Ministry వీడియోలకు సంబంధించిన బుక్కు ప్రింట్ అయి సిద్ధముగా ఉన్నది. మొదటి బుక్కు ఈ కనిపించే ముప్పై అంశాల మీద ఉన్నది. కావలసిన వారు ఈ నెంబర్కు కాల్ చేసి ఆర్డర్ చేసుకొనగలరు.